హలో అండి, అందరికి నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా, ఎందుకంటే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చినా కాబట్టి. ఇది మొత్తం మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర బయట సరౌండింగ్స్లో మొత్తం మా అమ్మ ఇట్లా అన్నీ ఏది దొరికితే అది, ఏ కుండీ దొరికితే ఆ కుండీలా, అంటే టబ్బులా, కుండల్లో అన్నీ ఇట్లా మా అమ్మ అన్ని చెట్లు నాటేసింది. ఈ చెట్లకి మా మమ్మీకి డాడీకి అయితే ఫుల్ అంటే ఫుల్ గొడవ అవుతుంది ప్రతిసారి. ఎక్కడెక్కడ నుండో తెచ్చి చెట్లని నాటుతుంది, దానివల్ల దోమలు అవి వస్తాయని మా డాడీ తిడతాడు అనమాట. కానీ మా పిల్లలకి ఇక్కడికి రావడం అంటే చాలా ఇష్టం, ఎందుకంటే ఇదంతా ఓపెన్ ప్లేస్ ఉంటుంది కాబట్టి ఇంటి ముందర వాళ్ళకి ఆడుకోవడానికి ఫ్రీగా ఉంటుంది. అందుకే ఇక్కడ రాగానే ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేస్తారు. మేము ఉండే అపార్ట్మెంట్ కాబట్టి వాళ్ళకంత స్వేచ్ఛ ఉండదు ఆడుకోవడానికి. ఉంటే ఇంట్లో ఉండాలి, కిందకి సెల్లార్లో వెళ్ళాలన్నా కూడా భయమే ఉంటుంది అన్నమాట. చూడండి ఇక్కడ పిల్లలందరూ ఎలా ఆడుకుంటున్నారు మా పిల్లలు. ఆ రోజైతే పూజ మా మమ్మీ మా అక్కనే చేశారు, ఎందుకంటే నేను పీరియడ్స్లో ఉన్నా కాబట్టి నేను పూజ దగ్గరికి వెళ్ళలేదు. ఇట్లా కూ కూర అడిగి పెట్టేసి తర్వాత దేవుడికి పూజ చేసిన అనమాట. మా ఇంట్లో ప్రతిసారి ఏ పండుగ వచ్చినా కంపల్సరీ బచ్చాలు అయితే ఉంటాయి, అది అందరికీ ఫేవరెట్. అండ్ ప్రతిసారి బచ్చాలే చేస్తారు మ్యాక్సిమం అయితే. ఇక్కడ ఇక్కడ వడ్డించేది మాత్రం మా అక్క వడ్డిస్తుంది అందరికీ, పిల్లలందరికీ, మాకు. అండ్ ఇంకా సాయంత్రం జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళ వెళ్దామని చెప్పేసి ఇలా పిల్లల్ని ఇలా రెడీ చేసిన. అండ్ ఈసారి మాత్రం మా షాపింగ్ అంతా మింత్రాలోనే చేసినాం అనమాట. మింత్రాలో ఆఫర్స్ కూడా మంచిగానే ఉన్నాయి కాబట్టి మా పిల్లలైతే చాలా హ్యాపీగా ఉన్నారు బయటికి వెళ్దామంటే. ఇక్కడ నుండి దాదాపుగా ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్ళినాం అనమాట. మా ఇంటికి జమ్మి చెట్టుకి అంత డిస్టెన్స్ ఉంటుంది. వెళ్తున్న సగం దారిలో మా చిన్న పాప పడుకుందనమాట. మా పెద్ద ఇంకా నడవలేక నడవలేక నడ నచ్చింది. ఇంకా నేను లోపలికి వెళ్ళాను కాబట్టి ఇంకా బయట నుండి వీడియో తీసుకున్నా ఆ రోజు. ఇంకా ఇంటికి వచ్చేసామన్నమాట జమాకు తీసుకొని. మా పిల్లలైతే ఇంకా ఏడుస్తున్నారు తినడానికి.
అండ్ తర్వాత మా అన్న వాళ్ళ పిల్లలు కూడా వచ్చిందనమాట జమ్మి పెట్టడానికి. వీళ్ళందరూ మా అన్న వాళ్ళ పిల్లలు, అంటే మా పెద్దనాన్న కొడుకు పిల్లలు అనమాట.
ముందు కాలు పట్టు గుంజుతారు చూడు మట్టు.
అండ్ నెక్స్ట్ డే నేను మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. పెద్ద పాపకు రమ్మంటే నేను రానన్నది. సో అందుకే చిన్న పాపని తీసుకొని వెళ్తున్నాను అనమాట. అయితే రోడ్డు మీద అన్ని బర్రెలు అవి ఇవి కనిపిస్తుంటే అమ్మ బర్రె, అమ్మ అది అది అని అంటుంది. అయితే ఫుల్ ఖుషి అయిపోతుంది అదైతే. ఇది మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు. ఇది ఒకప్పుడు వేరేలా ఉండే అనమాట. కానీ ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ ఒక రూమ్ ఎక్స్ట్రా కట్టిండ్రు. ఇది మా డాడీ ఫోటో. మా డాడీ ట్రైనింగ్లో ఉన్నప్పుడు తీసిన ఫోటో. మా డాడీ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అనమాట. ఇప్పుడు రిటైర్ అయిపోయారు డాడీ, ఎస్ఐగా రిటైర్ అయిపోయారు. ఇది మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు, ఇప్పుడు ప్రజెంట్ ఉంటున్న ఇల్లు. మేము చిన్నప్పటి నుండి ఏ పండుగలు వచ్చినా ఏం వచ్చినా మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికే వస్తాం. ఎందుకంటే ఇదే ఫస్ట్ మా ఇల్లు కాబట్టి. అందరికీ ఇదే ఇల్లు. మా పెద్దమ్మ మా డాడీ వాళ్ళందరూ ముగ్గురు. సో ఆ ముగ్గురికి ఇదే ఇల్లు అనమాట ఫస్ట్. తర్వాత వాళ్ళు జాబులు చేసేసి ఎవరి ఇల్లు వాళ్ళు కట్టుకున్నారు. అంటే మా డాడీ ఒక్కడే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ. మా పెద్దమ్మ మా ఇద్దరు పెద్దనాన్నలు వ్యవసాయం చేసుకొని సంపాదించుకున్నారనమాట. ఇది మా పెద్దమ్మ పెట్టిన తోట, ఇంటికి ఎదురుగా అన్ని కూరగాయలు పూలు అన్నీ పండిస్తుంది. వీళ్ళకి ఇంకా బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, ఇంకా అన్నీ ఇంటికి ఎదురుగానే తోట పెట్టేసింది. నాకు హెల్ప్ చేయడానికి మా పెద్దనాన్న వస్తున్నాడు. వాడు జామ చెట్టు ఉంది, జామకాయలు కావాలనేసి అంటే మా పెద్దనాన్న వచ్చింది తెంపడానికి. కానీ జామకాయలు కచ్చిగా ఉన్నాయి అన్నీ. అయినా సరే ఒకటి తెంపించిండు మా పెద్దనాన్న. ఈయన మా డాడీ వాళ్ళ ఫస్ట్ అన్న, మా డాడీ లాస్ట్ అనమాట. మధ్యలో ఇంకొక పెద్దనాన్న ఉంటాడు, వాళ్ళు వేరే దగ్గర ఉంటారు అన్నమాట. ఇలా చెట్టుకి ఇట్లా పిచ్చుకలు గూళ్ళు కట్టినాయి.
మస్తు ఉంది కానీ
ఆ.
ఒక్కటి.